లక్ష్మి గారు, ఇప్పుడు మన శ్రావణ మాసం వచ్చింది అంటే శ్రావణ శుక్రవారాలే కాదు, శ్రావణ సోమవారాలు చాలా విశిష్టమైంది, శ్రావణ మంగళవారాలు కూడా చాలా విశిష్టమైంది. అసలు శ్రావణ సోమవారం రోజు ఏం చేయాలి, ఏ దేవుడికి పూజించాలి, అసలు పూజ యొక్క నియమాలు ఏంటి?
శ్రావణ సోమవారం, సోమవారం అనగానే ఈశ్వరుడు, ఐశ్వర్యకారకో ఈశ్వర అంటారు. మనకి ఏ ఐశ్వర్యం కావాలంటే, ఏ విభూతి కావాలంటే ఆ విభూతి ఇచ్చేటటువంటి వాడు పరమేశ్వరుడు. అందుకని ఇప్పటి నుంచి కూడాను సోమవారాల వ్రతం, 16 సోమవారాల వ్రతం అనేటటువంటిది చేస్తారు. శ్రావణ మాసంతో మొదలు శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, 4 4 16, 16 సోమవారాల వ్రతం అనేటటువంటిది చేస్తారు. పుట్టమన్ను ఉంటుంది కదా, పుట్టమన్నుతో శివలింగాన్ని చేస్తారు. శివలింగాన్ని చేసి అభిషేకం చేసి ఎప్పటికప్పుడు దాన్ని నిమజ్జనం చేసేటటువంటి వాళ్ళు కొందరు ఉంటారు. కొందరు ఏం చేస్తారంటే ఇట్లా 16 అయ్యే వరకు అట్టి పెట్టేవాళ్ళు కొంతమంది ఉంటారు. వారి వారి అభిష్టాలను బట్టి చేస్తూ ప్రాంతం నేను చెప్పే ప్రతి దానికి కూడా ఇంటి ఆచారం, దేశ ఆచారం, కాలాచారం, ప్రాంతాచారం, మనకు అనేక ఆచారాలు ఉన్నాయి కదా, వారి వారి ఆచారాలను బట్టి అలా చేస్తూ ఉంటారు. ఈ శివుడికి అభిషేకం చేసినప్పుడు పంచామృతాలతో చేయవచ్చును, లేదంటే గనక కొబ్బరి నీళ్లతో చేస్తారు. మా దగ్గర ఇవేమి లేదంటారా, పత్రం పుష్పం ఫలం తోయం అంతే. మన దగ్గర ఉన్నటువంటి దోశ నీళ్లు పోస్తాం, హరహరా అంటారు. నమస్కారం చేస్తే చాలు సంతుష్టుడైపోతాడు. మా పెరట్లో ఉందండి ఒక్క మారేడు దళం తీసుకొచ్చి పెడుతున్నా అంతే, ఒక్క తుమ్ము పువ్వే దొరికింది పెడుతున్నా, నమస్కారం అంటే సంతుష్టుడైపోతాడు. అయితే ఈ రోజున సోమవారాలు శివుడికి అభిషేకం చేసినప్పుడు అంటే పుత్రులు కావాలి, లేదంటే నాకు సంతానం కావాలి, పుత్రులనే కాదు పుత్రులు కావాలని ప్రత్యేకంగా వాళ్ళు మనసులో అనుకున్నా అది కోరిక తీరుతుందని చెప్తారు. కొంతమందికి సంతానం లేదండి, లేకపోతే కనుక మాకు ఏమిటో తెలియని బాధ, అన్నీ ఉన్నాయి, అష్టైశ్వర్యాలు ఉన్నాయి, కానీ మనసులో ఆనందం లేదు, ఏమిటో గిలి వెలితి అనుకునేవాళ్ళు, వాళ్ళకి ఏవైతే అభిష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా తీరుతాయి ఈ 16 వారాలు అయ్యేటప్పటికీ అని. అందుకని వాళ్ళ సంకల్పం చెప్పుకొని ఈ 16 సోమవారాల వ్రతం చేస్తారు. ఇలా ఈశ్వరుడికి అభిషేకం చేయటం. ఈశ్వరుడికి అభిషేకం చేసిన రోజునే అమ్మవారికి కూడాను, గౌరీదేవికి కూడా, అమ్మవారికి పార్వతీకి కూడాను కుంకుమ పూజ చేస్తారు. కుంకుమ పూజ చేయటం వల్ల ఐదోతనం ఉంటుంది. అందుకని చెప్పి ఈ రోజున ఈశ్వరుడికి ఆరాధన చేయటం అనేది ఎక్కువగా. ఇది కూడాను మనం గమనిస్తే మనం కార్తీక సోమవారాలకి ఎటువంటి ప్రాధాన్యతనిస్తామో నార్త్ వైపు చూస్తే ఈ శ్రావణ సోమవారాలకు అటువంటి ప్రాధాన్యత ఉంటుంది. మనం కూడాను ఈ 16 సోమవారాల వ్రతం అంటే కేవలం వాళ్ళదనే కాదు, మన వైపు కూడాను చాలామంది ఇప్పుడు మనం చూస్తే శివాలయాలు కిక్కిరిసిపోతూ ఉంటాయి. అభిషేకాలు మాకు ఇంట్లో కుదరదండి, మరి మీరు చెప్పారు బాగుంది పుట్టమన్నుతో, మరి మాకు ఇంట్లో కుదరదండి, శివాలయానికి వెళ్ళి చేయించుకోవచ్చా అంటే చక్కగా చేయించుకోవచ్చు. మూల విరాట్ ఉంటుంది కదా, అభిషేకం చేస్తారు. వాళ్ళకి ఇంత రుసుమని కట్టేసి ఒక టికెట్ తీసుకొని పూజా ద్రవ్యాలు ఇచ్చావంటే చేస్తారు కదా, అలా కూడా చేయించుకుంటే సత్ఫలితాలు వస్తాయి. ఇది శ్రావణ సోమవారాల యొక్క విశిష్టత.